చెప్పుకోకుండా ఇలాంటి భాష మాట్లాడటం నిజంగా సిగ్గుచేటండి. ఇప్పటికైనా ఆవిడ ఆత్మవిమర్శ చేసుకొని మారితే చాలా మంచిది. ప్రతిసారి ఒకే ఒకేలా ఉండదు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, భువనేశ్వరి గారిని మాట్లాడింది, బ్రాహ్మణి గారిని మాట్లాడింది, లోకేష్ గారిని మాట్లాడింది, పవన్ కళ్యాణ్, చిరంజీవి గారిని, ఇలా ఎవరిని పడితే అలా ఇలా తీసి అలా వేస్తుంది.
షర్మిల షర్మిల గారు కూడా.
అసలు ఎవరు? ఆ షర్మిల గారు కూడా, సునీత గారి గారు మీద కూడా ఎవరిని పడితే వాళ్ళ పైన. అసలు నువ్వెవరు? నీ బ్రతుకేంటి? Who are you at least? నువ్వు నీ కాంట్రిబ్యూషన్ ఏంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? నువ్వేం చేసావు అసలు? నీకు అసలు పార్టీలో కనీసం కార్డు ఉందా? నువ్వెంతసేపు నాది నాది పార్టీ అని చెప్పుకుంటావు కానీ వాళ్ళు ఎప్పుడు నేను ఓన్ చేసుకోలేదు. ఎందుకు? లిటరలీ ఆవిడ పోస్టులు చూసానండి నేను డిబేట్ కి జాయిన్ అయ్యేటప్పుడు, ఏంటి అసలు ఈవిడ అని చూస్తే, నన్ను వైసీపీలో నేను మాట్లాడాలనుకుంటున్నాను, ఒక పోస్ట్ ఇప్పించండి అని. షీస్ లైక్ బెగ్గర్, అడుక్కుంటుంది పోస్టుల కోసం, డబ్బుల కోసం. That is you. నువ్వు అక్కడే ఉండు, నీ స్థానం అది. చిరంజీవి గారి గురించి మాట్లాడేంత స్థాయి అనేది, ఆయన సోషల్ సర్వీసు, ఆయన ఏజ్ ఎంత, ఆయన సినిమా ఇండస్ట్రీకి చేసిన సేవలెంత, నువ్వెంత? Who the hell are you? అసలు నువ్వు అలాంటి మాటలు మాట్లాడడానికి నీకున్న అర్హత ఏంటి? Point out yourself. నువ్వు ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నావు, వాళ్ళ జీవితాల గురించి ఎత్తి పెడుతున్నావు. నీ జీవితం బాగుందా? పోనీ తప్పులు అందరూ చేస్తారు, కరెక్ట్ చేసుకుంటున్నావా? నిన్న మొన్నటి దాకా కూడా సెమీ న్యూడ్ ఫొటోస్ వీడియోస్ పెట్టావు. నువ్వు తప్పులు చేసి నీలాగే అందరూ ఉంటారనుకొని ప్రతి ఆడపిల్ల మీద నిందలేయడం చాలా తప్పు. ఇప్పటికైనా మారు. నిజంగా చెప్తున్నా, నీ తల్లిదండ్రులు నాకు తెలిసి ఇలాంటివన్నీ చూస్తుంటే ఛీ అని ప్రతిరోజు చచ్చిపోతూ ఉంటారు నువ్వు చేసే పనులకి, నువ్వు మాట్లాడుతున్న మాటలకి. మారితే చాలా బాగుంటుంది. నేను ఈవిడని పిచ్చి కుక్కతో పోల్చాలనుకుంటున్నానండి. పిచ్చి కుక్క అని ఇన్ని రోజులు వదిలేశారు. ఏదో ఒక రోజు పిచ్చి కుక్క పిచ్చి ముదిరినప్పుడు బోన్ లో పెట్టాల్సిన టైం వచ్చింది. ఇప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మాయికి అదే గతి పడుతుంది మారకపోతే. That is what I నేను చెప్పాలనుకుంటున్నానండి ఆమెకి.
right రైట్ కృష్ణకుమార్ గారు.
ఇదేనండి. తను చాలా, స్వాతి రెడ్డి గారు ఇక్కడ లేకపోయినా కానీ చాలా బాగా వివరించారు. అసలు మామూలుగా నేను కొంచెం రీసెర్చ్ చేసి కనుక్కున్నది ఏంటి అంటే, అసలు ఎవరైనా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ బూతులు ఎవరు మాట్లాడతారు అంటే, బూతులు మాట్లాడడానికి ఒక మానసిక దౌర్బల్యం ఒక కారణం. మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని మన మన చెప్పు చేతుల్లో పెట్టుకోవటం కోసం తమ అధీనంలో ఉన్నాయి అని భావించుకొని ఆ ఆ ఉద్దేశంలోనే వాళ్ళు ఎక్కువ ఎక్కువ మాట్లాడడము, ఎవరినైతే విమర్శించాల్సిన అవసరం లేదో వాళ్ళని విమర్శించటం, అలాగే తమ అంటే తమ స్థాయి అది కాదు అని తెలిసి కూడా మాట్లాడి తమ స్థాయిని ఆ రకంగా పెంచుకోవాలి అని అనుకోవటం. తను చెప్పారు అటెన్షన్ సీకింగ్ డిజార్డర్లో ఉన్నారని. హండ్రెడ్ పర్సెంట్ తను అదే పరిస్థితిలో ఉంది. ఆ పరిస్థితిలో ఉండి అదే ఇలా గనక చంద్రబాబు నాయుడు పార్టీలో గనక ఎవరైనా తెలుగుదేశం పార్టీలో ఇలా మాట్లాడతాను అంటే గనక, మాట్లాడితే గనక వాళ్ళైతే ఊరుకోరు. కానీ ఇలా మాట్లాడితేనే మాకు కావాలి, ఇలా మాట్లాడటమే మాకు కావాలి అనుకునే జగన్ రెడ్డి పార్టీ లాంటి వాళ్ళ దగ్గర ఇలాంటి వాళ్ళ పప్పులు ఉడుకుతాయి.
పార్టీ అధినేత ఏ విధంగా ఉంటే కింద క్యాడర్ కూడా అట్లాగే ఉంటుంది కదా.
క్యాడర్ కూడా అలాగే ఉంటుంది. అందుకే మొన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీటింగ్ జరిగింది వైజాగ్లో, వైసీపీ పార్టీకి సంబంధించి. ఆ మీటింగ్కి నిన్ను పిలవలా, ఎందుకంటే వాళ్ళు అసలు నిన్ను ఓన్ చేసుకోవట్లా, నువ్వు వాళ్ళని ఓన్ చేసుకుంటున్నావు. ఓన్ చేసుకుని అలా నీ నీ క్రెడిబిలిటీ కాదు, నీ పాపులారిటీని పెంచుకోవాలనుకుంటున్నావు ఈ బూతుల ద్వారా ఇంకొకటి ఇంకొకటి చేస్తూ. అసలు నాకు ఇందాకైతే ఆ వీడియో చూస్తుంటే.